హాయ్ అండి, వ్లాగ్ అయితే నవ్వుతూ స్టార్ట్ చేస్తున్నాను, కానీ బట్ ఎండ్లో ఎలా ఉంటుందో నేను చెప్పలేను. నాకు తెలిసి ఎప్పుడు కూడా నేను ఏడవడం చూసుంటారు మీరు వీడియోస్లో, ఈ ఖచ్చితంగా ఇవాళ చూస్తారు. ఎందుకంటే నేను ఎంత స్ట్రాంగెస్ట్ పర్సన్ అయినా కూడా, నేను ఎంత నాకు ఏం కాదు, నేను అందరిలా కాదు, నేను ధైర్యవంతురాలని నేను అనుకున్నా కూడా కొన్ని ఎమోషన్స్ ఉంటాయి. సో మనం ఎంతైనా ఫ్యామిలీలోకి ఇలా బాండింగ్ పెరిగిన తర్వాత ఖచ్చితంగా ఎంతో కొంత ఎమోషనల్ పర్సన్గా మారిపోతాం మనం తెలియకుండానే, అదనమాట. సో నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అయితే నన్ను చాలామంది వీడియోస్లో అక్క ఢిల్లీలో ఉండడానికి వచ్చేటప్పుడు అక్కడ ఏమేమి గ్రాసరీస్ తెచ్చుకోవాలి, వాటి గురించి కూడా ఒక వీడియో చేయండి అని అడిగారు. సో ఇప్పుడు నేను దానికోసం ప్రత్యేకంగా వీడియో చేయక్కర్లేదు, ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఢిల్లీలో ఆల్రెడీ మన తెలుగు ఫ్యామిలీ ఉంటున్నారు కదా, సో వాళ్ళ కోసం అనేసి నేను ఇప్పుడు కొన్ని ఐటమ్స్ తీసుకుంటున్నాను. ఫస్ట్ అయితే వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, ఉలవచారు ప్యాకెట్స్ తీసుకున్నాను. అంటే మేము ఉలవచారు తింటూ ఉంటాం రెగ్యులర్గా, సో అక్కడ దొరకదు కాబట్టి ఒకవేళ మీరు తినకపోతే అది స్కిప్ చేసేయండి. నెక్స్ట్ బాగా పనికొచ్చే కూరగాయ ఏంటంటే అదే ఆకుకూర, అక్కడ దొరకదు, గోంగూర అనమాట. నేనైతే ఇక్కడ నుంచి విత్తనాలు తీసుకెళ్ళి మా క్వార్టర్స్లో చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది కాబట్టి సో అక్కడ వేసుకుని గోంగూర చాలా నాళ్ళు తిన్నాము. అదేంటంటే కాడలు పీకకుండా ఓన్లీ ఆకులు మాత్రమే కట్ చేసుకుని అలా తిన్నాం అనమాట. సో ఇప్పుడు నేను పంపించే తెలుగు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీ ఏంటంటే క్వార్టర్స్లో ఉండరు, ఒక అపార్ట్మెంట్లో ఉంటారు బయట. సో వాళ్ళకి పెంచుకోవడానికి కుదరదు, ఇక అందుకే ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా గోంగూర తీసుకెళ్తూ ఉంటారు. ఇక ఈ గోంగూర ఒక రెండు సంచుల నిండా తీసుకున్నాను. ఆ వాటితో పాటు అలాగే రొయ్యలు రొయ్యలు కూడా మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాము. ఇది వన్ అండ్ హాఫ్ కేజీ రొయ్యలు అనమాట. చూడండి ఎంత పెద్దగా చాలా బాగున్నాయి. సో ఇప్పుడు వీటిని ఆయిల్ వేసి వాళ్ళకి ప్యాక్ చేసి పంపించేస్తాను.
డాడీ బండి వదిలేసి మా ఇద్దరము ట్రైన్లోకి వెళ్ళిపోదాం.
నువ్వు వెళ్ళిపోతావు డాడీతో పాటు? ఎందుకు?
నువ్వు అన్నీ ఉండు.
నేను అన్నయ్య ఉండాలా?
ఆ, తీసుకెళ్ళు.
ఎవరు వద్దు, వాడు వాళ్ళ డాడీ వెళ్తారు. నేను లేకుండా వెళ్ళిపోతావా?
ఉమ్.
నీకు రోజు అన్నం ఎవరు తినిపిస్తారు?
ఆ, ఆ, డాడీ డాడీ తినిపిస్తాడు.
డాడీ ఆఫీస్లో బిజీగా ఉంటారమ్మా.
బిజీగానా? డాడీ ఆఫీస్లో నేనే ఉంటా.
నువ్వే ఉంటావా?
ఉమ్.
మరి నువ్వు స్కూల్కి ఎప్పుడు వెళ్తా? నువ్వు ఆఫీస్లో ఎప్పుడు అవుతా?
ఆఫీసా నేను అక్కడ ఉంటా.
అక్కడ ఆఫీసర్ అయిపోతాడు.
అంటే
నేను లేకుండా ఉంటావా అయితే? అమ్మ లేకుండా ఉంటావా?
ఆ.
సర్లే అయితే బాయ్ బాయ్. బేసిక్గా మా చిన్నోడు నేను లేనిదే ఒక్క పది నిమిషాలు కూడా ఉండడు. వాష్రూమ్కి వెళ్ళినా కూడా ఆ డోర్ బయట నిలబడి కొడతా ఉంటాడనమాట. సో అంత బాండింగ్ ఉంది. బట్ వీటన్నిటికీ మించి ఇంకోటి ఉంది, వాళ్ళ నాన్న. సో తను వెళ్ళిపోతున్నారని మేము ఆల్రెడీ ఢిల్లీ నుంచి మేము వెకేట్ చేసి వచ్చేస్తున్నప్పటి నుంచే వన్ మంత్ నుంచి డైలీ వాళ్ళకు ఒక ఏమంటారు బ్రెయిన్ వాష్ లాగా అనమాట. ఇక డాడీ అంటే మనతో పాటు కలిసి ఉండరు, కొన్ని రోజులు దూరంగా ఉంటారు అని వాళ్ళకి రోజు ఎందుకుంటారు ఏంటి అని వంద క్వశ్చన్లు వేస్తారు. సో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూ వాళ్ళని కొంచెం ప్రిపేర్ చేసాం అనమాట ఆల్రెడీ మేము. బట్ ఎప్పుడైనా ఇట్లా ఇంకా రేపు వెళ్ళిపోతారనగా షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. సో వాడు వాడు వాడి మైండ్ ఎలా ఉంది ఏంటని చెప్పి వాడిని టెస్ట్ చేయడానికి అని చెప్పేసి నేను అలా అడుగుతున్నాను. ఇదేమో మా ఇంట్లో లంచ్ కోసం అని చేసుకున్నాము ఉలవచారు. నాకైతే ఉలవచారు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్లో చెప్పండి. బట్ వాడు చూసారా, యాక్చువల్లీ నన్ను వదిలే అసలు ఉండలేకపోయినా కూడా వాళ్ళ నాన్ననే ఎంచుకుంటున్నాడు, తనతో పాటు వెళ్ళిపోతాను నేను లేకపోయినా అని కూడా. అంత బాండింగ్ అనమాట. అంటే తను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కలిసే ఉన్నారు. ఆదిత్య డెలివరీ అయినప్పుడైతే కొన్ని రోజులు దూరంగానే ఉన్నారు కానీ సో అగస్త్య అండ్ వాళ్ళ నాన్నకి బాండింగ్ చాలా బాగా ఎక్కువ అనమాట. అందుకని మాకు వీడి గురించి చాలా భయం వేసింది. సో వీడి యాక్చువల్గా ఇవాళ స్కూల్కి వెళ్ళిపోవాలి, రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళి స్కూల్ లోపల క్లాస్ రూమ్కి వెళ్ళి మళ్ళీ ఏడ్చుకుంటూ బయటకు వచ్చేసాడు. ఎందుకో తెలియదు, ఒక వాడికి అర్థమైనట్టుంది. ఇక్కడ ఉన్నంతసేపు అలా నవ్వుతూ మాట్లాడాడు, అక్కడికి వెళ్ళగానే ఇంకా నాన్నుండ్రు రేపు వెళ్ళిపోతారు ఇవన్నీ వాడికి గుర్తొచ్చేసి ఏడవడం స్టార్ట్ చేస్తాడంట. సో వాళ్ళ టీచర్స్ కూడా ఇవాళ ఒక్కరోజే కదండి మీతో పాటు ఉంచుకోండి, టైం స్పెండ్ చేయండి అని చెప్పేసి మొత్తం నేను పెట్టిన లంచ్ బ్యాగ్తో సహా వెనక్కి తిప్పి పంపించేశారు. సో ఇక అనుకుంటాం కానీ వచ్చాక ఎక్కడ ఉన్నారు, మా హస్బెండ్ పని ఉందని చెప్పి బయటకు వెళ్ళారనమాట. ఇంకా వాడు నా దగ్గర కూర్చొని డ్రాయింగ్స్ వేస్తే కలరింగ్ చేసుకుంటూ కూర్చున్నాడు. సో మనం గోంగూర తీసుకున్నాం కదా ఇందాక, అవి మొత్తం నీట్గా శుభ్రం చేస్తున్నాను. యాక్చువల్లీ మన తెలుగు ఫ్యామిలీ ఉన్నారు కదా, వాళ్ళతో మాకు చాలా మంచి బాండింగ్ అనమాట. యాక్చువల్లీ తనకి ఇంకా పంపించేటప్పుడు నేను తిరిగి వచ్చేటప్పుడు నా కోసం ఎన్నో చేసింది. సో తనకు ఒక చిన్న హెల్ప్ అంతే, నీట్గా కాడలు అవి తీసేసి మంచిగా ఆ తడి ఆరేంత వరకు ఆరబెట్టినామని చెప్పి. యాక్చువల్గా దీన్ని ఉడకపెట్టేసి కూడా కొద్దిగా ఆయిల్ వేసి ఉడకపెట్టేసి ప్యాక్ చేసేయచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా దానిపైన ఒక బూజు లేయర్ అనేది ఫామ్ అయిద్ది అనమాట. దానికన్నా ఇలా ఆకుల్ని కొంచెం తడంతా పోయే వరకు గాలికి ఆరబెట్టేసి నీట్గా మనం క్యారీ బ్యాగ్లో కట్టేసినా కూడా జస్ట్ టూ డేస్ ట్రావెలే కాబట్టి మళ్ళీ తీసుకెళ్ళగానే ఎండలో పెట్టుకొని లేదా వాష్ చేసుకొని తనైనా ఉడకపెట్టేసుకోవచ్చు అనమాట. సో అందుకని ఇదిగోండి చూడండి, అంత గోంగూర తీసుకుంటే ఇంతే అయ్యింది, అందులో చెత్త అనమాట ఎక్కువ. అవన్నీ అయిపోయాక ఇంకా ప్యాక్ చేస్తున్నాను. రొయ్యలు కూడా అంతే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాము. మొన్న మేము సండే మార్కెట్లో తీసుకున్నప్పుడు, సారీ ఫిష్ మార్కెట్లో తీసుకున్నప్పుడు చాలా తక్కువ కాస్ట్కి ఎక్కువ వచ్చాయన్నమాట. బట్ ఈసారి అలా లేవు, అలా దొరకలేదు. ఈ సైజు పెద్దగా ఉంది, అలాగే కాస్ట్ కూడా బాగానే చెప్పారు. ఈ వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చేసి four hundred four twenty rupees అలా తీసుకున్నారనమాట. సో ఇక్కడ మాకు సముద్రం దగ్గరికి వెళ్ళి తెస్తారు కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
అల్యూమినియం దాంట్లో వేసేసి కవర్లో ప్యాక్ చేస్తాను. సో గోంగూర అంతా మళ్ళీ బయట వేస్తే గాలికి ఎగిరిపోతాయని చెప్పి బెడ్రూమ్లో ఒక పక్కన మంచి క్లాత్ వేసి దాని మీద ఫ్యాన్ ఆన్ చేసి కాసేపు అలా వదిలేసాం అనమాట, తడంతా ఆరే వరకు. ఇంకా ఈవినింగ్ బయలుదేరే ముందు మళ్ళీ ప్యాక్ చేశాను వీటిని. అయితే ఇప్పుడు మనం ఉలవచారు గోంగూర తీసుకున్నాం కదా, నెక్స్ట్ అలాగే వీటితో పాటు కొన్ని గ్రోసరీ ఐటమ్స్ కూడా చెప్పారు. అవి ఈవినింగ్ అయ్యేసరికి తీసుకొచ్చారనమాట. ఇంకా నేను మా హస్బెండ్ లగేజ్ సర్దుతున్నాను. తనకి రండి ప్యాక్ చేద్దాం అంటే అసలు అక్కడ సివిల్ డ్రెస్ వేసుకోవడానికి అవ్వదు, ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ duty ఆన్లోనే విత్ యూనిఫామ్ ఉండాలి, నాకు పెద్దగా సివిల్ డ్రెస్సులతో అవసరం పడదు, ఏం పెట్టద్దు అని చెప్తున్నారు. నా మొహం చూస్తే ఆల్మోస్ట్ నేను అంటే నన్ను కదిపితే ఏ ఏడ్ చేసేటట్టు ఉందన్నమాట నా పరిస్థితి. సో స్టిల్ తను ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. అదేంటక్క లీవ్లో ఉన్నారు కదా అని అంటారేమో, అంతకుముందు వీడియోస్లో మీరే చెప్పారు కదా లీవ్లోకి వస్తే టచ్ చేయరు, డిస్టర్బ్ చేయరు అని చెప్పి. బట్ అన్ని రోజులు ఒకేలా ఉండవు. సో తను తన ప్లేస్లో సబ్స్టిట్యూట్స్ వేరే వాళ్ళు వచ్చారు, బట్ వాళ్ళు ఆ వర్క్కి కొత్త అన్నమాట. సో వాళ్ళకి తెలియనివి తను already two and half years నుంచి చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళకి ఇప్పుడు మనం అర్ధాంతరంగా వచ్చేస్తాము, రూల్ ప్రకారం వచ్చేస్తాం. కానీ బట్ స్టిల్ అక్కడ వాళ్ళు కొంచెం ఆ వర్క్ అన్నీ వాళ్ళు తెలుసుకునేదాకా మనము బయటకు వచ్చేసినా కూడా వాళ్ళకి కొంచెం టచ్లో ఉంటూ వాళ్ళకి హెల్ప్ చేయాలి. వచ్చాం కాబట్టి మనకి ఏం సంబంధం లేదంటే కుదరదు. యాక్చువల్లీ కొంతమంది అట్లానే పట్టించుకోరు, బట్ తనకి కొంచెం హెల్పింగ్ నేచర్ ఎక్కువ. సో తనకి జూనియర్ అనమాట తన ప్లేస్లో ఉన్నది. సో ఏదైనా డౌట్స్ ఉంటే కాల్ చేయమని చెప్తారు, హెల్ప్ చేస్తారు. ఆ వర్కే చేసుకుంటున్నారు. నైట్ ఆల్మోస్ట్ లెవెన్ అయ్యింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేవగానే బయలుదేరిపోవాలని చెప్పేసి మళ్ళీ ఇంకా అవ్వదని చెప్పి నేను ఇంకా ఆయన ఎలాగో రారని చెప్పి ఇంకా నేనే ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో వీటిల్లో కొన్ని కవర్స్ పెట్టాను కదా, అవి ఏంటంటే వాళ్ళు గ్రాసరీ ఐటమ్స్ చెప్పారు. ముఖ్యంగా బెల్లం, అలాగే వాటితో పాటు చింతపండు. కొంతమంది చింతపండు తీసుకెళ్తారు, కొంతమంది అక్కడ యూజ్ చేస్తారు. అక్కడది ఏంటంటే కొద్దిగా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది కర్రీ అనేది. సో అందుకని ఇక్కడ నుంచి తీసుకెళ్తాము. రాగి పిండి, అలాగే కొన్ని గ్రాసరీ ఐటమ్స్ చెప్పారు. మెయిన్గా తీసుకెళ్లాల్సింది మాత్రం ఇడ్లీ రవ్వ, బెల్లం, చింతపండు. సో ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇదైతే ఇక్కడ నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఇక తనని డ్రాప్ చేయడానికని నేను వెళ్తున్నాను. యాక్చువల్గా మేము బస్సులో వెళ్ళిపోదాం అనుకున్నాము, బట్ లగేజ్ ఎక్కువగా లేదు, బ్యాగ్ అయితే పెద్దదే పెట్టాం కానీ అది బరువు లేదనమాట. సో అందుకనే మా స్కూటీ వేసుకొని వెళ్ళిపోతున్నాము విజయవాడకి. ఇది మా ఊర్లో పెట్టిన బెల్ ఆఫీస్ అనమాట. కొత్తది ఆల్రెడీ ఒకటి ఉంది, ఇది సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. యాక్చువల్లీ చాలామందికి ఎక్స్ సర్వీస్ మ్యాన్స్కి ఇందులో జాబ్స్ వస్తాయంటారు, బట్ చూడాలి ఒకవేళ మా హస్బెండ్ రిటైర్ అయ్యాక ఎలా ఉంటుందో ఏమో. ఒకవేళ వస్తే కనుక ఎంచక్క మా ఇంటికి దగ్గర అనమాట.
అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇక నాకైతే ఒక పక్కన మాట్లాడుతున్నాను కానీ కొంచెం బాధగా ఏదో చెప్పలేని ఫీలింగ్ అనమాట. అది అది మీకు ఎలా కన్వే చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. మేబీ నా ఫేస్ చూస్తే మీకు కొంచెం అర్థం అవ్వచ్చు. ఇక కొంచెం సేపు అయిన తర్వాత నేను వెనకాల తనకి టీ షర్ట్ మీద తెలుస్తుంది అనమాట తడి, అంటే నేను ఏడుస్తున్నానని చెప్పి. మళ్ళీ ఇట్లా కాదు ఇంకా ఏడు అసలు నేను యాక్చువల్లీ రావద్దన్నారు, నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా, తనకి ఇష్టం లేదనమాట. తను కూడా ఏడ్చేస్తారు నన్ను చూసి, వెళ్ళలేరు, చాలా బాధగా ఉంటుంది. ఈ నిజంగా ఆర్మీ వాళ్ళ లైఫ్లో ఇది ఒక హార్డెస్ట్ పార్ట్ అనమాట. వాళ్ళని తీసుకెళ్ళి డ్రాప్ చేసి ఆ ట్రైన్ ఎక్కించడం అనే సీన్ మనకి చాలా బాధాకరమైందనమాట. ఇలా ఫ్యామిలీని ఫ్యామిలీకి దూరంగా ఉంటున్నప్పుడు ఏం చేశారు తెలుసా మా వారు, ఈ మగవాళ్ళకి ఈ తెలివితేటలకి ఏం తక్కువ లేదు, వెనకాల కూర్చొని నేను ఏడుస్తున్నానని చెప్పేసి డ్రైవింగ్ నాకు ఇచ్చి తను మాత్రం వెనకాల కూర్చొని చక్కగా రైడ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఏదో ఒకటి డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి మాట్లాడిస్తూ ఉంటారనమాట. అలా అలా ఇంకా మాటలు చెప్పుకుంటూ మేము ఆల్మోస్ట్ విజయవాడ వచ్చేసాము. మేము వెళ్ళిన రోజు ఎండ ఎలా ఉందంటే అలా ఉంది. నేను వేసుకున్న డ్రెస్కి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, సో ఆ బ్యాంగిల్ వేసుకున్న ఆ కొంచెం గ్యాప్ అంతా కూడా బ్లాక్ కలర్లో మొత్తం ట్యాన్ అయిపోయింది. స్టిల్ ఇప్పటికీ అది పోలేదనమాట. ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పండి, కొంచెం ట్రై చేస్తాను. చేతులు మరీ నల్లగా కనిపిస్తున్నాయి. ఇక ఒక చోట ఆగాము. విజయవాడ ఎంటర్ అయిన తర్వాత ఒక చోట కొద్దిగా నిమ్మకాయ నీళ్ళు తాగుదామని చెప్పి సుగంధ వేసుకొని చల్లగా తాగుతున్నాము. ఇక ఇక్కడ నుంచి తనకి యాక్చువల్లీ ఢిల్లీ వెళ్ళడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది ట్రైన్లో. అక్కడ దిగిన తర్వాత మళ్ళీ మనం జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్ళడానికి యాక్చువల్గా విజయవాడ నుంచి డైరెక్ట్ ట్రైన్స్ లేవు, ఎప్పుడో ఉంటుంది అనుకుంటా వీక్లీ ఆర్ సంథింగ్, బట్ అది చాలా చాలా లాంగెస్ట్ జర్నీ. త్రీ డేస్ ట్రైన్లోనే ఉండాలి కంటిన్యూస్గా, అది కొంచెం కష్టమైందనమాట. ప్లస్ ఆ ట్రైన్లో ఫుడ్ సర్వీస్ ఉండదు, మనం ఎక్కడెక్కడ ఏదైనా దగ్గర స్టేషన్స్ వస్తున్నప్పుడు ఆర్డర్ చేసుకుంటే తీసుకొస్తారు. అందుకే ఇంకా అలా కాదని చెప్పి మనము ఢిల్లీలో ఒక సిక్స్ అవర్స్ అలా వెయిట్ చేయాల్సి వస్తుంది, సిక్స్ టు సెవెన్ అవర్స్ అట్లా. అంటే మార్నింగ్ దిగామనుకోండి, మళ్ళీ నైట్ సెవెన్ తర్వాత నుంచి జమ్మూకు ట్రైన్స్ ఉంటాయన్నమాట. సో అక్కడ ఎలాగో తన లగేజ్ అంతా మేము ఆల్రెడీ అక్కడే వదిలేసి వచ్చాము, ఢిల్లీ వెళ్ళే పని ఉంది కాబట్టి. మనం తీసుకున్న ఈ గ్రాసరీ అంతా తెలుగు వాళ్ళకి ఇచ్చేసి అక్కడ తన లగేజ్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ జమ్మూ అండ్ కాశ్మీర్ బయలుదేరి వెళ్ళిపోతారు. సో మనం ఇప్పుడు విజయవాడ స్టేషన్కి వచ్చేసాము. ఇక బైక్ వేసుకుని వచ్చాం కదా, అయినా మేము బైక్ వేసుకుని వచ్చినా కూడా ఇంకా మెల్లగా మాట్లాడుకుంటాం. మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి కొంచెం లేట్ అయిపోయింది. కరెక్ట్గా ట్రైన్కి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ముందు వచ్చామన్నమాట. ట్రైన్ కూడా టైం కన్నా ముందే తీసుకొచ్చి ప్లాట్ఫామ్ మీద పెట్టేశారు. ఇక అలా కూర్చున్నాము ఎక్కచ్చులే అని చెప్పి. మేము అక్కడ కూర్చునేసరికి ఆల్రెడీ మా ఆయన సేమ్ యూనిఫామ్ అనమాట, ఆర్మీ వాళ్ళు. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఉంటారు. యాక్చువల్లీ సౌత్లో సౌత్ వాళ్ళని వేయరు అనమాట. ఇక్కడ ఎవరన్నా ఆర్మీ డ్రెస్లో కనిపిస్తే వాళ్ళు ఖచ్చితంగా నార్త్ వాళ్ళే. మనకి ఇలా హోమ్ స్టేషన్స్ వైపు మనకి దగ్గర కదా వెయ్యరు, అంతే. ఫ్యామిలీకి ఉంచితే ఫ్యామిలీతో పాటు దూరంగా అయినా ఉంచుతారు, కానీ ఫ్యామిలీ ఉన్న చుట్టుపక్కల మాత్రం మనకి పోస్టింగ్ ఇవ్వరనమాట. సో ఇక వాళ్ళనే చూస్తున్నాము. ఇంతలోనే ట్రైన్ వచ్చింది. ఇక ఏమో ఏదో లోపల బాధ, కానీ నేను ఏడిస్తే తను ఏడ్చేస్తారని చెప్పి చాలా వరకు నేను నన్ను నేను కంట్రోల్ చేసుకున్నాను. సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది, బట్ కొన్నిసార్లు అది మనం ఆపుకోలేము. తన వైపు కూడా చూడట్లేదు అనమాట నేను. అంటే ఈ ఈ వీడియో ఎడిట్ చేసే టైంకి తను వెళ్ళిపోయారు. ఈవెన్ దో ఈ వీడియో మళ్ళీ చేసేటప్పుడు నాకు ఏడుపు వచ్చిందనమాట. బేసికలీ నేను స్ట్రాంగ్ అండ్ చాలా ఎనర్జెటిక్, తనైతే నన్ను కరెక్ట్గా చూస్ చేసుకున్నారు. బట్ ఎనీహౌ నేనైతే ఇంకా సో ఇంకా ఇప్పటి నుంచి సింగిల్ పేరెంటింగ్ అనమాట. తను అక్కడ ఉంటారు అండ్ నేను ఇక్కడ పిల్లలతోటి. సో ఇప్పుడు నేను విజయవాడ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాను, నేనే డ్రైవ్ చేసుకుంటూ. ఇంకా వెళ్ళే దారిలో పిల్లల కోసం కొన్ని ఫ్రూట్స్ తీసుకెళ్ళమని మరీ మరీ చెప్పారు మా హస్బెండ్ అనమాట. ఎందుకంటే అక్కడ మా ఊర్లో చాలా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. ఇక అందుకే వెళ్ళే దారిలో ఇలా స్టాల్స్ ఉంటాయి కదా, సో అక్కడ కొంచెం తక్కువ రేట్కి వస్తాయని చెప్పేసి చాలా వరకు పిల్లలకి ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళాను. తనైతే ఇప్పుడు ట్రైన్ ఎక్కేసి కరెక్ట్ తను సింగిల్గా వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా అప్పర్ బెర్త్ చేసుకుంటారు. ఇక పైకి ఎక్కేసి ఆ దుప్పటి కప్పుకొని ఇంకా ఏడుస్తూనే ఉంటారనమాట. సో ఆంధ్ర బోర్డర్ అది దాటేంత వరకు చాలా బాధగా ఉంటుంది. ఇంకా ఏడుచుకుంటూ వెళ్తారు. అనుకుంటారు మగవాళ్ళు ఏడవడం ఏంటి చండాలంగా అని, కానీ ఎమోషన్స్ అనేవి మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఒకటే. ఎంత మగవాళ్ళు అయితే మాత్రం వాళ్ళు ఆపుకోలేరు. ఏడుపు అనేది అందరికీ, మనిషి అన్నాక అందరికీ ఒకటే కదా, బాధతోటి ఏడుస్తారు. యాక్చువల్లీ పిల్లల్ని స్కూల్కి పంపించేసి మేమిద్దరం వెళ్ళాము. ఇంకా వాళ్ళు చూస్తే వాళ్ళకి ఆ సీన్ గుర్తుండిపోతుంది, మనం ఇక్కడ ఉంటున్నాం డాడీ ఒక్కళ్ళే వెళ్ళిపోతున్నారని. ఇక ఏడుస్తారనమాట. ఇంకా వాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అండ్ నార్మల్గా రెగ్యులర్గా ఎలా వెళ్తారు డైలీ అలా పంపించేసాను. వాళ్ళ ముందు లగేజ్ ఏం చూపించకుండా పంపించేసి ఇంకా మేమిద్దరం వచ్చామన్నమాట. తనని డ్రాప్ చేసి ఇంకా నేను రిటర్న్ అయిపోయాను. నేను తనని ఎక్కించేసి ఏడుస్తుంటే నా పక్కనే ఇంకొక అమ్మాయి కూర్చొని ఏడుస్తుంది. మీరు వీడియోలో గమనిస్తే హస్బెండ్ మా హస్బెండ్ ముందు ఒక అతను, అంటే ఒకళ్ళు కాదు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఆర్మీ పర్సన్సే, లీవ్కి వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నారు. అందులో ఒకరి వైఫ్ నాతో పాటు కూర్చొని ఏడుస్తుంది. బట్ అంటే నేను ఇంకా వీడియోలో చూపించలేదు. అది అదొక ఆ మూమెంట్ మనం అది క్యాప్చర్ చేసుకునేది కాదనమాట, అంత బాధగా ఉంటుంది. తను అక్కడికి వెళ్ళిపోయి నేను ఇక్కడ అంటే నా చుట్టూ అందరూ ఉన్న ఒంటరి అనే ఫీలింగే అనిపిస్తుంది ఎంత బాగా చూసుకున్నా కూడా. ఇంకా నేను వచ్చేసరికి ఈవినింగ్ అయింది. పిల్లల్ని స్కూల్ నుంచి పికప్ చేసుకొని ఆదిత్య పెన్సిల్ బాక్స్ కొనమని అడిగితే ఇంకా నేను డీమార్ట్కి వచ్చాను. ఊరికనే అలా డైవర్ట్ అయినట్టు ఉంటుంది, పాప ఎక్కడ అని అడుగుతారు కదా, సో అందుకని ఇంకా ఏదో వాళ్ళని తిప్పడానికన్నా వచ్చాను. ఇక చిన్నగా కావాల్సినవి కొనుక్కొని మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోయాను. సో అదనమాట, ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఇలాగే ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే ఇంకో విషయం, ఇదేమీ సింపతి కోసం కాదు, బేసికల్లీ రియాలిటీలో చాలామంది డిఫెన్స్ పర్సన్స్ లైఫ్ ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉంటుంది కాదు ఇదే అనమాట. సో అందరూ జస్ట్ ఏదో పేరుకి జై హింద్ అంటారు, పెద్ద పెద్ద కొటేషన్స్ రాస్తారు, బట్ రియాలిటీలో ఫేస్ చేసేటప్పుడు అంత డిఫరెంట్. సో మళ్ళీ కలుద్దాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.